మేడం.
ఏంటి?
ఏంటి మేడం, మొన్న ఇచ్చిన ఆఫర్ శారీస్ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ ఏం రాలేదండి ఇంకా?
ఇప్పుడు ఏ ఆఫర్ ఏనే బాబు వచ్చిన ఈ తొందర ఎందుకు నీకు? తీసేదాకా కూడా ఆగలేవే. అన్నీ కూడా
ఆగడం ఏంటి మేడం, వీవర్స్ ఆఫర్లో కావాలి మేడం.
అన్నీ వీవర్స్ ఆఫర్. తీయమ్మ, అన్ని బయట తీయండి. చక్కటి వీవర్స్ ఆఫర్లు వస్తూనే ఉంటాయి మన షోరూంలో. వీవర్స్ ఆఫర్లో డైలీ మనకి యాడ్ అవుతూనే ఉంటాయి అన్నమాట. చక్కటి గ్రీన్ మ్యాంగో సిల్క్స్ సెమీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అన్ని తీస్తాను ఒకసారి. చక్కటి కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చేసినాయి. ఈ శారీస్ అన్ని కూడా వీవర్స్ ఆఫర్ అన్నమాట మనకి. ఇవన్నీ కూడా చక్కటి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నటువంటి వీవర్స్ ఆఫర్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న పార్టీ వేర్కి, చిన్న ఫంక్షన్స్కి చక్కగా ఉంటాయి. షేడింగ్ అన్నమాట, ఇవన్నీ కూడా షేడింగ్ వచ్చేసినాయి. మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేసేస్తున్నాము, వెబ్సైట్ లో ఉన్నాయి. షోరూమ్కి వచ్చేసి ఇంకా ఇంకా కూడా మీరు వెరైటీస్ చూడొచ్చు. కలర్ చార్ట్ ఇది.